హాయ్, జగన్మోహన్ రెడ్డి గారు సోక్రటీస్, వీరి మధ్య పోలిక. సోక్రటీస్కి మరణశిక్ష విధించారు. సోక్రటీస్ మరణించేటప్పుడు విషాన్ని తాగి మరణించాలి మరణించ మరణించాల్సిందిగా మరణశిక్ష వేశారు. దానికి సోక్రటీస్ ఆనందంగా, నేను నా సిద్ధాంతమా అంటే నా సిద్ధాంతమే బ్రతికలేనప్పుడు నేనెందుకు బ్రతకాలని, నా ప్రాణం కంటే నా సిద్ధాంతమే ముఖ్యమని చెప్పేసి విషాన్ని సంతోషంగా స్వీకరించి మరణించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను నా సిద్ధాంతం నా సిద్ధాంతం నిజాయితీ నిజాయితీ విశ్వసనీయత అనే పదాలకే ఆయన కట్టుబడి ఉంటాడు. నేను నా సిద్ధాంతం అని కట్టుబడి ఉండి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో నిజాయితీగా ఉండి అబద్ధం ఆడకుండా రైతు రుణమాఫీ చేయలేను అని ఒక మాట చెప్పి రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరం అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చె ఆయన చెప్పిన పనులన్నీ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మంచి పనులు చేసినా కూడా ప్రజలు ఓడించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా గెలిచినా నేను నా సిద్ధాంతం అంటే తన సిద్ధాంతం మీదే నిలబడి ఉండే ఒక దృఢమైన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే కానీ అతను దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సోక్రటీస్ లాగా నేను నా సిద్ధాంతం అంటే నా సిద్ధాంతమే అని అని అది కూడా ప్రజలకు ఉపయోగపడే సిద్ధాంతం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఉండే వ్యక్తి.